హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలోకి మనకు డబ్బులు అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఎట్టకేలకు సిద్ధమైంది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరెవరికి ఈ యొక్క డబ్బులు అనేది ఖాతాల్లోకి ఎప్పటి నుంచి వేయబోతున్నారు, సో ఎంత మొత్తంలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది పడబోతుంది, పూర్తి వివరాలు తెలియచేస్తాను. అలాగే మనకు ఈ యొక్క రైతులకు మరో గుడ్ న్యూస్ కూడా అయితే రావడం జరిగిందండి. సో ఆ యొక్క అప్డేట్ని కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండడం ద్వారా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక తెలుసుకుంటే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతులకు ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలు అయితే Annadatha Sukhibhava స్కీమ్ కింద అయితే అందిస్తామని ప్రకటించింది. ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించినటువంటి డబ్బులను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా కంప్యూటర్లో బటన్ నొక్కి రాష్ట్ర ప్రభుత్వం వాటైనటువంటి 14,000 రూపాయల్లో డబ్బులైతే ఇప్పటికే 5,000 రూపాయల చొప్పున తొలి విడత కింద విడుదల చేశారు. ఇక రెండో విడత కింద అయితే మనకు డబ్బులు విడుదల చేయాల్సి ఉండగా దీనికి సంబంధించి మనకు మరో 2-3 రోజుల్లో డబ్బులు అయితే పడతాయనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అయితే దీనికి సంబంధించి మనకు ఈ పథకాన్ని రెండు కేటగిరీలుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు విభజించింది. సో ఈ విషయం మనందరికీ తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 14,000 రూపాయలు ఇస్తుంది. అయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి మనకు 20,000 రూపాయల డబ్బులు అనేది అందిస్తాయి. అయితే ఈ డబ్బులంతా కూడా మనకు కేవలం 3 విడతల్లో రావడం అయితే గమనార్హం. కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినప్పుడే మనకు మరో 3 విడతలు, అంటే ఇప్పుడు ఒకటో విడత కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది అనుకోండి, సో అదే టైంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకటో విడత విడుదల చేస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రెండో విడత విడుదల చేస్తే మనకు కూడా రెండో విడత డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేస్తుంది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మనకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒకే విడతలో మనకు వచ్చేసి 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, ఇక మూడో విడతలో 6,000 రూపాయలు అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే దానికి ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. అయితే ఎలిజిబిలిటీలోకి, అర్హుల లిస్టులోకి వచ్చినటువంటి రైతులకు వచ్చేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం 2-3 రోజుల్లో డబ్బులు ఎత్తివేయబోతున్నట్టు మనకు అయితే ఒక అప్డేట్ వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ని బేస్ చేసుకొని నేను మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. సో ఇక్కడ మనం క్లారిటీగా చూసుకుంటే కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అమలు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ఇప్పటికే 2 విడతల్లో అకౌంట్లలోకి 4,000 రూపాయలు అయితే జమ చేసింది.
ఈ ఏడాది చివరి విడత అయినటువంటి PM Kisan Samman Nidhi Yojana instalment 21వ డబ్బులను నేరుగా రైతుల అకౌంట్లలోకి విడుదల చేయబోతుంది. ప్రతి అర్హత కలిగిన రైతు కుటుంబానికి 6,000 రూపాయలు నేరుగా వారి అకౌంట్లలోకి డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ DBT పద్ధతి ఆ యొక్క ప్రాతిపదికన 3 సమాన వాయిదాలుగా 2,000 రూపాయల చొప్పున నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. ఇప్పుడు రైతులు ఎదురు చూస్తున్నటువంటి 21వ విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. తాజాగా మనకు నవంబర్ మొదటి వారంలో PM Kisan డబ్బులను విడుదల చేసేందుకు రైతుల అకౌంట్లలో వేసేందుకు కేంద్ర ప్రభుత్వం మనకు ఇచ్చినటువంటి అప్డేట్ అనమాట. అయితే ఇప్పటి వరకు దీనికి సంబంధించి మనకు ఇంకా ఎటువంటి అధికారిక సమాచారం లేదు. కొన్ని రాష్ట్రాలలో ముఖ్యంగా పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలలో సుమారు 27 లక్షల మంది రైతుల ఖాతాలలోకి అడ్వాన్స్గా అంటే ముందుగానే డబ్బులను జమ చేశారు. అక్కడ వచ్చినటువంటి ప్రకృతి బీభత్సం కారణంగా, ప్రకృతి వైఫల్యాల కారణంగా పంట నష్ట పరిహారం కింద అయితే ఈ డబ్బులను ముందుగానే ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం త్వరలోనే PM Kisan డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైంది. అయితే ప్రస్తుతం PM Kisan డబ్బులు చివరి విడత కావడంతో మనకు ఈ నెల విడుదల చేసేందుకు ఎక్కువ అవకాశం ఉందని అధికారిక వర్గాలైతే చర్చ నడుస్తుంది. మరోవైపు బీహార్ ఎన్నికలు నడుస్తున్న నేపథ్యంలో ఈ యొక్క ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయిన అనంతరం రైతులకు డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆసక్తి చూపిస్తున్నట్లు అప్డేట్ అయితే ఉందన్నమాట. అయితే నిజానికి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకంతో పాటు కొనసాగుతున్న పథకం కావున ఎన్నికల కమిషన్ ఈ స్కీమ్ ద్వారా డబ్బులు విడుదల చేసేందుకు ఎలాంటి అభ్యంతరాలు కూడా తెలపకపోవచ్చని నిపుణులు కూడా తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. PM Kisan Yojana కింద అందుతున్నటువంటి డబ్బులు ప్రభుత్వం పూర్తిగా ఒక గ్రాంట్ రూపంలో అందిస్తుంది. ఈ డబ్బులను రైతులు తమ ఇష్టానుసారంగా ఖర్చు చేసుకోవచ్చు. రైతులు తమ వ్యవసాయ ఖర్చుల కోసం కానీ, వ్యవసాయేతర ఖర్చుల కోసం కానీ ఈ డబ్బులను అయితే ఎలాంటి అడ్డంకులు లేకుండా వాడుకోవచ్చు అన్న సంగతి గుర్తించాలి. ఈ డబ్బులు రైతుల ఖాతాలోకి పడాలంటే కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ విధానాన్ని కొత్తగా అమలు చేసింది. ఈ యొక్క ఈకేవైసీ విధానంలో ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో అంటే పథకానికి సంబంధించి వాళ్ళ యొక్క ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవడమే ఈకేవైసీ అంటారు. సో ఈ యొక్క ఈకేవైసీని ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈసారి 21వ విడత ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో తర్వాత వచ్చేసి మనకు ఈకేవైసీతో పాటుగా మనకు మరొక అప్డేట్ ఏంటంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి ఈ డబ్బులు మన ఖాతాల్లోకి రావాలి అంటే ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్ అయితే కలిగి ఉండాలి. ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ అనేది మనం ఎలా చేసుకోవాలి, ఏంటి విషయం అనే విషయానికి వస్తే మీరు కొత్తగా అప్లై చేసుకునే రైతులైతే మాత్రమే వెబ్ ల్యాండింగ్కి వెళ్ళండి. మీరు పాత రైతులైతే అవసరం లేదు. సో కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వారు వెబ్ ల్యాండింగ్ అంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని లింక్ చేసుకోవడమే వెబ్ ల్యాండింగ్ అంటారు. అది వచ్చేసి మనకు మన యొక్క సచివాలయంలో ఉన్నటువంటి విఆర్ఓలు అయితే మనకి దీన్ని చేయడం జరుగుతుంది. సో చేయించుకోండి. ఇక మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం సూచిస్తుంది. రాబోయేటువంటి నూతన సంవత్సరంలో మనకు PM Kisan డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి పడాలంటే రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోవాలి. అందులో మనకు కొత్తగా ఇచ్చినటువంటి పట్టాదారు పాస్బుక్ జెరాక్స్ తీసుకొని మన యొక్క డైరెక్ట్గా మనం వచ్చేసి మనకు ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసులు ఉన్నాయో అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ మనం వాళ్ళని సంప్రదించినట్లయితే వాళ్ళు వచ్చేసి మనకు ఓటీపీ ద్వారా, అంటే మనకు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని తీసుకెళ్ళాలి. సో వాటి ద్వారా మనకైతే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేస్తారు. రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసినటువంటి వారికి మాత్రమే ఇక నుంచి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రైతులకు సంబంధించి పంట నష్ట పరిహారాలు, ఎరువులు ఇట్లాంటి స్కీమ్స్ అన్నీ కూడా అమలు చేయాలంటే ఖచ్చితంగా ఇదైతే చేయాల్సి ఉంటుంది. సో ఇదండి మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాట ఏంటంటే, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం డబ్బులు వేస్తుందో సో అప్పుడు మేము డైరెక్ట్గా ఒక్కొక్క రైతు ఖాతాలోకి డబ్బులు తీస్తామనేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. సో ఆయన ప్రకటించినటువంటి అప్డేట్కి అనుకూలంగా మనకిప్పుడు ముందుగా ఎవరైతే జెన్యూన్గా రైతులు ఉంటారో సో వాళ్ళందరి ఖాతాల్లో కూడా నేరుగా అయితే డబ్బులు విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన తర్వాతే విడుదల చేస్తారు. అందుకనే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా అర్హుల లిస్టు కూడా విడుదల చేసిందండి. సో అర్హుల లిస్టు కూడా విడుదల చేసి ఎవరైతే జెన్యూన్గా అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అర్హుల లిస్టు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా మీరు అర్హులు కాదు ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు, అంటే ముఖ్యంగా చూడండి 10 ఎకరాల కంటే తక్కువ ల్యాండ్ కలిగి ఉండాలి. సో అటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తారు. అందులో కూడా మీరు కుటుంబంలో ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తారని చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు, ఇస్తారండి. కానీ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు మాత్రం వెబ్ ల్యాండింగ్కి అప్లై చేసుకోవాలి. అలాగే మీరు PM Kisan Samman Nidhi పథకానికి సపరేట్గా అప్లై చేసుకోవాలి, Annadatha Sukhibhava కి సపరేట్గా అప్లై చేసుకోవాలి. సో ఇవి వచ్చేసి రెండు స్కీమ్స్ అనమాట. రెండు స్కీమ్స్ కలిపి రైతులకు డబ్బులు అయితే ఇస్తారు కాబట్టి మీరు విడివిడిగా రెండు స్కీమ్స్కి అయితే అప్లై చేసుకోవాలి. అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ నెల 10వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహిస్తారన్నమాట. సో క్యాబినెట్ మీటింగ్ అనంతరం రైతుల ఖాతాలందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ వీడియోనైతే మీరు లైక్ చేసి దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ అయితే చేయండి. త్వరలో మనకు డబ్బులు పడబోతున్నాయి కాబట్టి ఏవైనా మార్పులు చేర్పులు జరిగినా, ఏదైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ కనుక వచ్చినా మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఏం చేయాలో తెలుసు కదా. కిందనే ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకుంటే రైతులకు సంబంధించి వచ్చినటువంటి ఏ చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీరు మొబైల్లో తెలుసుకోవచ్చు. Thank you for watching.